పులివెందులకు చెందిన తొండూరు మండలం మడూరు గ్రామ వాస్తవ్యులు ఎంవి శేషయ్య బృందం ఆధ్వర్యంలో ఫిబ్రవరి 1వ తేదీన పులివెందుల నుంచి కాశీకి మహాపాదయాత్రకు శ్రీకారం చుట్టారు. ఈ బృందానికి ఎంవి శేషయ్య నాయకత్వం వహించారు. ముఖ్యంగా పులివెందులలోని శ్రీ మిట్టమల్లేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించిన వారు ఫిబ్రవరి 1వ తేదీన పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. అనంతరం వీరు ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాల గుండా ఉత్తరప్రదేశ్లోని మహా కాశీ పుణ్యక్షేత్రానికి చేరుకున్నారు. దాదాపుగా 36 రోజుల పాటు ప్రయాణించిన ఈ బృందం 1635 కిలోమీటర్లు నడిచి పూర్తి చేసింది. అనంతరం వారు కాశీ విశ్వేశ్వరుని దర్శించుకొని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బృంద నాయకత్వం వహించినటువంటి మడూరు శేషయ్య మాట్లాడుతూ ధర్మరక్షణ కోసం, ప్రపంచ శాంతి కోసం ఈ పాదయాత్ర చేపట్టినట్లు వివరించారు. పాదయాత్ర ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ పరమేశ్వరుడు దగ్గరుండి పూర్తి చేయించారని ఆయన హర్షం వ్యక్తం చేశారు. తాము అనుకున్న లక్ష్యాన్ని అతి త్వరగా చేరుకునేందుకు కాశీ విశ్వేశ్వరుడు ఎంతగానో సహాయ సహకారాలు అందించారని ఆయన పేర్కొన్నారు.